బైబిల్ ధ్యానంలో ఇప్పుడు యోగు గ్రంథము ఒకటవ అధ్యాయము చదువుకుందాము ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి అతనికి ఏడు వేల గొర్రెలను మూడు వేల ఒంటెలను ఐదు వందల జతల ఎట్లును ఐదు వందల ఆడుగాడిదులను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా నుండెను అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలిపించుచు వచ్చిరి వారి వారి విందు దినములు పూర్తి కాగా యోగు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువ నంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమే దహన బలి నర్పించుచు వచ్చెను యోగు నిత్యము ఆలాగున చేయిచుండెను దేవదూతలు ఇహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను ఆ దినమున అపవాది ఎగువాడు వారితో కలిసి వచ్చను ఎహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాని అడుగగా అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు తినని ఇహోవాకు ప్రత్యుత్తరమిచ్చను అందుకు ఇహోవా నీవు నా సేవకుడైన యోగు సంగతి ఆలోచించితివా అతడు యథార్థ వర్తనుడును న్యాయవంతుడినై దేవుని అందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు అని అడుగగా అపవాది యోబు ఊరకయ్యే దేవుని అందు భయభక్తులు కలవాడాయన నీవు అతనికిని అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్త మునకును చుట్టూ కంచె వేసి కదా నీవు అతని చేతి పనిని దీవించి చుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని ఎహోవాతో అనగా ఎహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వసమున ఉన్నది అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడి యుహోవా సన్నిధి నుండి బయలు బయలువెళ్ళను ఒక దినమున యోగు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచు నుండగా ఒక దూత అతని ఎద్దకు వచ్చి ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపమున మేయిచూనుండగా శబాయియులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతము చేసిరి జరిగినది నీకు తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నానెను అతడు ఇంకా మాటలాడుచుండగా మరి ఒకడు వచ్చి దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారిని రగులబెట్టి కాల్చివేశాను దానిని నీకు తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నానెను అతడు ఇంకా మాటలాడుచుండగా మరి ఒకడు వచ్చి కల్దీయులు మూడు సమూహములుగా వచ్చి ఒంటల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత పనివారిని చంపిరి నీకు దానిని తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నానెను అతడు మాట్లాడుచుండగా వేరొకడు వచ్చి నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయచ్చు ద్రాక్షారసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవనుల మీద పడినందున వారు చనిపోయి దానిని నీకు తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నానెను అప్పుడు యోగు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గురిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లనెను నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళదను ఏహోవా ఇచ్చను యహోవా తీసుకుని పోయెను యహోవా నామమునకు స్థుతి కలుగునుగాక ఈ సంగతులలో ఏ విషయం యోబు యోవు ఏ పాపమును చేయలేదు దేవుడు అన్యాయము చేశానని చెప్పలేదు